వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను ఒక వాస్తు పరిశోధకుడిని. మనం ఇప్పుడు హిందూపూర్ ముద్రేటిపల్లిలో పురుషోత్తం గారి ప్లాట్ దగ్గర ఉన్నామండి. ఇది డెకోపాలిస్ సెంటర్, ఉత్తరంలో రోడ్డు ఉన్న స్థలం అండి ఇది. ఈ ప్లాట్ మొత్తం నేనే సెలెక్షన్ చేసింది. ఉత్తర ఈశాన్యంలో గేట్ తీసినాను. ఇది తూర్పు వైపు ఖాళీ వదిలి పడమర వైపు వచ్చేసి 10 అడుగులు ఖాళీ, తూర్పు వైపు ఎక్కువ ఖాళీ స్థలం ఉంది. వాయువ్యంలో ట్రాన్స్ఫార్మర్గా సెట్ చేసినాను. ఈ ఆగ్నేయంలో వర్కర్స్కి రూములు చేసేందుకు, షెడ్లు వేసేందుకు ఇది ఖాళీ వదిలినాను. ఇది వచ్చేసి 40 40 సైజుతో 1689 చదరపు అడుగులు ధ్వజాయానికి సెట్ చేసినాను. ఒకసారి మనం లోపలికి పోదాం రండి. పడమర భాగం నైరుతిలో డెకో మిషన్ వచ్చేటట్లా సెట్ చేసినాను. ఒకసారి మీరు చూడండి. పట్టు చీరలు పాలిష్ సెంటర్ అండి ఇది, డెకో పాలిష్ సెంటర్ అంటారు. దీన్ని రెండు భాగాలు చేసేసి నైరుతిలో పాలిషు, వాయువ్యంలో చీరలు మడతలేసుకునేందుకు, ఇది వచ్చేసి ఆగ్నేయంలో స్టోర్ రూమ్గా బీరువాలు పెట్టుకునేందుకు, చీరలు పెట్టేందుకు. ఇది వచ్చేసి ఈశాన్యంలో ఆఫీస్ రూమ్గా తీసినాను, టేబుల్ వేసుకునేందుకు. పాలిష్ సెంటర్కి వచ్చేసి ఉత్తర ఈశాన్యంలో ద్వారము, ఆ దాంట్లోకి దీంట్లోకి ఆ రూమ్లోకి ఆ గదిలోకి ఈ గదిలోకి వచ్చేందుకు ఈశాన్యంలో ఎటు నుంచి ఎటు వచ్చినా కూడా ఉత్తరపు తూర్పు ఈశాన్యపు నడకలే వస్తాయి, ఉచ్చపు నడకలు. ఇప్పుడు మనము తూర్పు ఈశాన్య ద్వారం గురించి బయటకు వస్తున్నాము. ఇదంతా తూర్పులో ఖాళీ అండి. ఓకే అండి, thank you.